Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ అక్టోబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు వరకు జరిగిన ఆశ ప్రకారం చూసుకుంటే పొడికాయలు బాగుండే పొడికాయలు, లైన్ కాయలు, మంచి కాయలు, లైట్గా మచ్చుండే కాయలు ఇవన్నీ 400 నుంచి 800 వరకు అయితే పలకడం జరిగింది. ₹400 to 800 పొడి మచ్చకాయలు. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 800 నుంచి 1000, 1100 వరకు అయితే థర్డ్ క్వాలిటీ కాయలు అయితే పలుకుతున్నాయి. ₹800 to ₹1100, 800 నుంచి 1100 వరకు థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 1100 నుంచి 1400 వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలుకుతున్నాయి. ₹1100 to 1400 second quality. First క్వాలిటీలు చూసుకుంటే 1400 నుంచి 1600 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలుకుతున్నాయి. 1400 to 1600 first quality. ఇప్పుడు వరకు జరిగిన ఆశపకం చూసుకుంటే ములకల చెరువులో 22 కేజీల బాక్స్ 1700 అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. సూపర్ టాప్ 1700, ములకలచెరువు 22 కేజీల బాక్స్. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ఏ కాయ చూసుకున్నా 1000 రూపాయల పైన ఉందన్న. ఈ 1000 నుంచి 14, 15 వరకు అయితే యావరేజ్గా ఎక్కువ ఐటాలు అయితే పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.